Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పాలపల్ల కోడెలు, యాభై ఏడు సైజున్న పాలపల్ల కోడెలు ఫ్రెండ్స్. వయసు వచ్చేసి పద్దెనిమిది నెలలంట. పద్దెనిమిది నెలల పాలపల్ల కోడెలు రెండు అమ్మకానికి వచ్చాయి. నంద్యాల జిల్లా డోన్ మండలం మల్యాల గ్రామం నుంచి పంపించారు. సో వీటికి బేటాలు వేస్తున్నారు ఇప్పుడు. సో ఎవరికైనా ఇష్టం ఉంటే కోడల పైన రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అలాగే ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానుకుంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మీరు నా ఛానల్ అమ్మాలనుకుంటే నా ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నా channel number nine double five zero seven one eight five three zero, nine double five zero seven one eight five three zero నుంచి నెంబర్కి వీడియోస్ ఫోటోస్ పంపించండి. ఇంకా రేటు మరిన్ని మరిన్ని వివరాల కోసం రైతు నెంబర్కి అంటే కాల్ చేయండి ఇష్టమైన వాళ్ళు. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇలాంటి మీకు కోళ్ళు మీకు చాలా చూపిస్తాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.